హలో ఫ్రెండ్స్, Chinni's Kitchenలోకి స్వాగతం స్వాగతం. మరి ఈరోజు బొంబాయి రవ్వ మరియు సగ్గుబియ్యంతో ఎంతో క్రిస్పీగా ఉండే వడియాల్ని తయారు చేసుకుందామండి. ఇవి కూడా సంవత్సరం పాటు మీరు నిల్వ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి ఎంత పల్చగా ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో. కాస్త ఆయిల్ తక్కువ తినాలనుకునే వాళ్ళకు కూడా ఇలాగా సగ్గుబియ్యం బొంబాయి రవ్వ కలిపి చేసుకుంటే మీకు ఆయిల్ కూడా తక్కువ అబ్జార్బ్ చేస్తాయండి. డైరెక్ట్ సగ్గుబియ్యం అంటే కాస్త ఆయిల్ అనేవి కాస్త ఎక్కువ అబ్జార్బ్ చేస్తాయి కాబట్టి మరి ఇప్పుడు వీటిని ఫ్రై చేసి కూడా చూసుకుందాము. ఇలా ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయిన తర్వాత ఈ వడియాల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. పప్పు చారులోకైనా సరే, ఏ పప్పులోకైనా సరే, ఏదన్నా ఇన్స్టెంట్ చట్నీలోకైనా సరే చాలా చాలా బాగుంటాయండి. ఇలాగ 4 వేయించుకున్నారంటే చాలండి, ఇందులోకి నంచుకోవడానికైనా సరే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా అప్పడాల మాదిరిగా ఎంత బాగా వచ్చాయో మనం పెట్టుకున్న చిన్న వడియాలైనా సరే. ఇప్పుడు వడియాలని పెట్టుకుని వాళ్ళైనా సరే ఈ వడియాలని easy గా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఈ వడియాలు ఎంత ఫ్లేకీగా ఉన్నాయో కూడా చూద్దాం మనం. చూస్తున్నారు కదా, చాలా simple గా తొందరగా కూడా వీటిని పెట్టేసుకోవచ్చు. మరి వీటిని ఇప్పుడు ఇంత చక్కగా ఎలా తయారు చేసుకోవాలో మనం చూసేద్దామండి. చూడండి, ముందుగా ఈ వడియాల పిండిని మనం తయారు చేసుకుందాము. అందుకు ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకొని హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుందాము. సగ్గుబియ్యంలో సన్నవైనా తీసుకోండి, లేకపోతే లావువైనా సరే తీసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, ఇందులోని కొంచెం ఇంగువను వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పును కూడా వేసుకుందాము. ఇప్పుడు వీటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్ళని పోసుకుందాము. ఇలా వాటర్ని పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా లంప్స్ లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఎసరు కోసం ఇలాగా ఒక మందపాటి గిన్నెని తీసుకొని ఇదే కప్పుతో ఇంకొక 7 కప్పుల నీళ్ళ వరకు పోసుకోవాలి. నియర్లీ 10 నుంచి 12 కప్పుల వాటర్ వరకు పట్టొచ్చండి. ఇక్కడైతే మనం ముందుగా 10 కప్పులు తీసుకుంటున్నాము. చూసారు కదా, ఇక్కడ 7 కప్పులు నేను పిండిని మిక్స్ చేసుకోవడానికి 3 కప్పులు వాడాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఈ వాటర్ని బాయిల్ అవ్వడానికి పెట్టుకుందాము. చూడండి, వాటర్ అనేవి బాయిల్ అయ్యే లోపల ఇలా ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని ఒక 4-5 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక 2 అల్లం ముక్కలు వేసుకొని కాస్త క్రష్ చేసుకుందాము. మీరు తయారు చేసుకునే పిండిని బట్టి అల్లం కానివ్వండి, పచ్చిమిరపకాయలు కానీ తీసుకోండి. ఈ విధంగా జస్ట్ కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేవి బాయిల్ అవుతున్నప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఈ రవ్వ సగ్గుబియ్యం పౌడర్ని ఇంకొకసారి ఇలాగ మిక్స్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలాగ మిక్స్ చేసుకోవాలి. లమ్స్ అనేవి ఫామ్ కాకుండా చూసుకోవాలి. వేసుకొని మరీ హై ఫ్లేమ్లో కాకుండా ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకుంటూ మీరు పక్కన ఇంకొన్ని వాటర్ని బాయిల్ చేసుకోవడానికి పెట్టుకోవాలండి. ఎందుకంటే అవసరమైతే ఇంకొంచెం కాస్త వేడి నీళ్ళని యాడ్ చేసుకోవడానికి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి పిండి చూడండి కాస్త చిక్కగా అయిపోయింది. నేను అందుకోసం చూడండి గోరువెచ్చటి నీళ్ళని ఇంకొక 2 కప్పుల వరకు యాడ్ చేసుకుంటున్నాను. చల్ల నీళ్ళని కాకుండా ఇలాగా కాస్త గోరువెచ్చటి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. ఎందుకంటే మనకి పిండి అనేది ఉడకాలి కాబట్టి ఈ విధంగా కాస్త వాటర్ని చూసుకొని యాడ్ చేసుకోవాలి. వాటర్ మనం ముందుగానే ఎందుకు యాడ్ చేసుకోకూడదంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క సగ్గుబియ్యం అనేవి తొందరగా పిండి అయిపోతాయండి, వాటర్ అనేవి ఎక్కువ పట్టవు. ఒకవేళ మంచి క్వాలిటీ సగ్గుబియ్యం అయితే ఈ విధంగా వాటర్ అనేవి కొంచెం ఎక్కువ పడతాయి అన్నమాట. అందుకోసం మనం చూసి యాడ్ చేసుకోవాలి వాటర్ అనేవి. మనం ఇప్పుడు నియర్లీ ఇక్కడ 12 కప్పుల నీళ్ళని వాడాము. పిండిని కలుపుకునేటప్పుడు 3 వాడాము, ఎసర్లో 7 వాడాము, మొత్తం 10. మళ్ళీ ఇప్పుడు ఇంకొక 2 కప్పులు వాడామన్నమాట. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే దీన్ని బాగా మనం కుక్ చేసుకోవాలి. ఈ పిండి కూడా మనకి తొందరగా ఉడికిపోతుందండి, ఎందుకంటే మనం గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి. లో ఫ్లేమ్లోనే 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి అల్లం క్రష్ని వేసుకుందాము. వేసుకొని మిక్స్ చేసుకుందాము బాగా కలిసిపోయేటట్టు. సరే కదా, చక్కగా కలిసిపోయింది. ఇంకా ఇందులో మీకు కావాలంటే జీలకర్ర, నువ్వులు అనేవి మీ ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు. నేనైతే వేసుకుంటానండి. కాకపోతే కాస్త ఇది లాస్ట్లో వడియాలు పెట్టుకునేటప్పుడు వేసుకుందాము, ఎందుకంటే మరీ ముందే వేసుకున్నట్టయితే ఉడికేటప్పుడు కొంచెం కలర్ అనేది డార్క్గా అయిపోతుందని చెప్పి. ఉప్పు కూడా అవసరం అనుకుంటే కాస్త చూసి అడ్జస్ట్ చేసుకోండి. మనం ముందు గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి. చూసారు కదా, పిండి అనేది చక్కగా ఉడికిపోయింది, మంచి కన్సిస్టెన్సీలో వచ్చింది. ఇప్పుడు ఇందులో కాస్త కొత్తిమీరని కూడా వేసుకుందాము. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోండి. చక్కగా ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి.
మిక్స్ చేసేసుకొని మనం ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుందాము. ఎందుకంటే చూసారు కదా, పిండి అనేది మంచి కన్సిస్టెన్సీలో ఉంది. మరీ ఎక్కువగా కనుక ఉడికించుకున్నట్లయితే మీరు వడియాలు పెట్టుకునేటప్పుడు ఇంకా చిక్కగా అయిపోతుంది. లో ఫ్లేమ్లో ఒక 5 నుంచి 10 నిమిషాలు వాటర్ని చూసుకొని కాస్త ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ ఈ విధమైన వడియాల పిండి అనేది రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఇందులో కాస్త జీలకర్రను వేసుకుందాము. అలాగే కొన్ని నువ్వులని వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు ఈ పిండితో వెంటనే ఒక ఫ్రెష్ ప్లాస్టిక్ షీట్ మీద కానివ్వండి, లేకపోతే దాన్ని కాటన్ క్లాత్ మీద కానివ్వండి, వడియాల్లాగా పెట్టేసుకోవాలి. మీకు ఇష్టం వచ్చిన సైజులో మంచి ఎండలో 2 నుంచి 3 రోజుల వరకు ఎండబెట్టుకున్నట్లయితే మీ వడియాలు అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, 2 రోజుల్లోనే మన వడియాలు అనేవి ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో, ఎంత క్రిస్పీగా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో చూడండి, ఎంత పల్చగా వచ్చాయో. వర్షాకాలంలో, చలికాలంలో మళ్ళీ ఎండ వచ్చినప్పుడు కాస్త ఎండలో పెట్టుకొని మళ్ళీ డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం పాటైనా సరే మీ వడియాలు అనేవి చాలా ఫ్రెష్గా క్రిస్పీగా ఉంటాయండి. మరి తప్పకుండా కూడా మీరు కూడా ఇలాగ సగ్గు బియ్యంతో బొంబాయి రవ్వతో వడియాలను ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ట్రై చేసి మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు మన వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని మన యూట్యూబ్ Chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా మీరు మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks a lot for watching my dear friends.